దురాశలను
ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి
దురాశలు విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము
శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోనూ నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
అనగా మహాదేవుడును మన రక్షకుడనైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
వాక్యం ఏమని బోధిస్తున్నది? స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, నీతి కలిగి ఉండాలి. మరి క్రీస్తును పోలి నడుచుకునేటటువంటి ఆలోచనలో మనం ఎక్కడ కూడా తప్పిపోకూడదు. అయితే ఒక ప్రశ్న అయితే ఒక ప్రశ్న మనతో ఉన్నది. మనం జీవిస్తున్నామనేటటువంటి పేరు మాత్రమే ఉన్నది, కానీ మనలో ఏం లేదు, భక్తి లేదు, స్వస్థ బుద్ధి లేదు, నీతి లేదు, మనకంటూ నియమాలు లేవు, ఏమి లేకుండా మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. పేరు మాత్రమే నేను క్రైస్తవుణ్ణి. జీవించుచున్నావన్న పేరు ఉన్నది, మృతుడవే నీవు మృతుడవే. దేవుని దృష్టిలో మనము ఒకవేళ నీతి మనలో లేకపోతే, స్వస్థ బుద్ధి మనలో లేకపోతే, భక్తి మనలో లేకపోతే దేవునికి ఏ విధంగా కనిపిస్తాం? మనము చనిపోయిన శవాలతో పాటు కనిపిస్తూ ఉంటాము. కాబట్టి ప్రియులారా, మనము చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. మూడో అధ్యాయానికి వెళ్దాం. తీతు పత్రిక మూడో అధ్యాయం నుంచి మొదటి నుంచి కొన్ని వచనాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియులారా, అధిపతులకును అధికారులకును లోబడి
అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు
విధేయులుగా ఉండవలెననియు ప్రతి సత్కార్యము చేయుటకును సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయము.
ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులనై ఉండవలెననియు వారిని జ్ఞాపకము చేయుము చేయుము.
ఇక ఇక్కడ ఆలోచన చేద్దాం ప్రియులారా.
ఎందుకనగా
ఇక్కడ తీతుకు రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మన పరలోక పౌరసత్వపు బాధ్యతలను ఇక్కడ గుర్తు చేస్తుంది. బోధింపదగినవి గూర్చియు బోధింపదగనివి గూర్చియు పౌలు యొక్క బుద్ధి మాటల్ని ఈ లేఖనంలో మనకు తెలియపరుస్తూ ఉంటున్నాయి. పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నటువంటి విషయాలను అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు ప్రతి సత్కార్యం చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము. ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశలకును భోగములకును దాసులము నై ఉండి దుష్టత్వమునందును అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకనినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించని.
అసూయయందును కాలము గడుపుచు అసహ్యులమై ఒకరినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని మన రక్షకుడైన దేవుని యొక్క దయయు దయయు మానవుల ఎడల ఆయనకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయుట ద్వారాను మనలను రక్షించెను.
ఇక్కడ మనం కొద్దిగా ఆగుదాం ప్రియులారా. మొదట మనం ఎలా ఉన్నామంట? దేవునికి అవిధేయులమై ఉన్నాము, మోసపోయిన వారముగా ఉన్నాము, నానా విధములైన దురాశలకును భోగములకును దాసులమునై ఉన్నాము. దుష్టత్వమునందు అసూయయందును కాలం గడుపుచు అసూయలమై ఒకనినొకడు ద్వేషించుచు ఉంటిమి గాని గాని ఇప్పుడు మరి యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత మరి మనలో ఏమైనా మార్పు చేర్పులు జరిగావా లేదా అనేటటువంటిది మనం ఆలోచన చేయాలి. యేసు ప్రభుని నమ్మకముందు మన జీవితంలో మొదట ఒక రకంగా ఉన్నాయి. మొదట దేవునికి దూరంగా ఉన్నాం, మొదట అవిధేయులుగా ఉన్నాం, మొదట అసహ్యులుగా ఉన్నాం, మొదట నీతి లేని వారిగా ఉన్నాం, మొదట భక్తి లేని వారిగా ఉన్నాం. మరి ఇప్పుడు ఏమైనా మార్పు జరిగిందా లేదా మనలో? ఈరోజు మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పు జరిగిందా లేదా? అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి మాటల్లో మనకేమన్నా తేడా ఉన్నదా? అప్పుడు జగడమాడేటటువంటి వారిగా ఉన్నాము, ఇప్పుడు జగడమాడనటువంటి వారిగా ఉన్నామా? లేదా మళ్ళీ జగడమాడేటటువంటి వారిగా ఉన్నామా? అప్పుడు నీతి లేని వారిగా ఉన్నాము, ఇప్పుడు నీతిగా ఏమైనా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నామా? ఒకవేళ అప్పుడు అసహ్యులుగా ఉన్నాము, ఇప్పుడు అసహ్యతను దూషించుచు అసహ్యను వ్యతిరేకిస్తూ దేవుని యందు ఏమన్నా కనికరం కలిగి భక్తి కలిగి శ్రద్ధ కలిగి ఏమన్నా మనలో మార్పు జరిగిందా అనేటటువంటిది ఈరోజు మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. నేటి దినాన మరి సంఘం గురించి ఆరోగ్యమైన సంఘము కావాలి అంటే ఎలా మనం ఉండాలి, ఎలా మనం ఉండాలి అనేటటువంటి విషయాల ద్వారా కొన్ని విషయాలను మనం క్లుప్తంగా ధ్యానిద్దాం ప్రియులారా. మరి మార్పు అనేటటువంటిది దేవుడు కోరుకుంటున్నాడు. మార్పు అనేది కోరకపోతే, మనలో మార్పు అనేది జరగకపోతే పాత జీవితంలో మనం ఉన్నట్టుగా ఉంటాం. మార్పు చెందవా, మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా, అనుకూల సమయం ఇది అని ఎరిగి మారు మనసును పొందవా. నీటి ద్వారా బాప్తిసం పొందిన మనము, యేసు ప్రభువాని నోటితో ఒప్పుకున్న మనము, హృదయమందు విశ్వసించినటువంటి మనము, పాత మనసును తీసివేసుకొని నవీన స్వభావాన్ని ధరించుకున్నటువంటి మనము మళ్ళీ ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం ప్రియులారా. దేవుడు కోరుకుంటున్నటువంటి సంఘము ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటున్నాడు, పరిశుద్ధంగా ఉండాలనుకుంటున్నాడు, నీతిగా ఉండాలనుకుంటున్నాడు, భక్తిగా ఉండాలని కోరుకుంటున్నాడు. మనం ఎలా ఉంటున్నాం? మనల్ని మనం ఈరోజు పరిశీలన చేసుకుందాం. పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదకొండు నుంచి పదహైదు వరకు మనం చూద్దాం ప్రియులారా. పేతురు మొదటి పత్రిక.
ప్రియులారా, మీరు పరదేశులను
ఆ ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనక
మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు
ఆత్మకు విరోధముగా
పోరాడు శరీరాశలను విసర్జించి అన్యజనులు మిమ్మును ఏ విషయములో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచబడు మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గల వారై ఉండవలెనని మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
ఆ అమ్మా పేతురు మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండు నుంచే కదా తల్లి. ఓకే ప్రియులారా, మీరు అంటే నేను పరదేశిని యాత్రికునై ఉన్నాను గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి అన్య జనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచినట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఏ ప్రవర్తన కలిగి ఉండాలంటమ్మా? మంచి ప్రవర్తన కలిగి ఉండాలంట. మంచి ప్రవర్తన కలిగి ఉన్నటువంటి వారిని ఏం చేస్తున్నారు? ఇప్పుడు రాళ్లతో కొడుతున్నారమ్మా.
ఇప్పుడు నేను దొంగతనం చేసిన అనుకోండి, నన్ను దొంగ అని చెప్పి మత్తయ్య సార్ చెప్పిండు అనుకోండి, నన్ను దొంగ అంటావా నువ్వు? నేను లోసుసరంగా దొంగతనం చేసిన, నీకు తెలుసు ఆ విషయం, నువ్వు నన్ను దొంగ అంటావా ఇంతమంది ముందరా అని చెప్పి ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కొరకు దొంగను కాకుండా ఉండాలని, దొంగే దొంగ కాకుండా ఉండాలనేటటువంటి ఆలోచన కలిగి ఏం చేస్తాడు? దాడులు చేసేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. పరిశుద్ధమైనటువంటి జీవితం జీవించేటటువంటి వారు ఏదైనా హెచ్చరిక చేస్తే సరి చేసుకోవాల్సినటువంటి మనము సరి చేసుకోకుండా ఎదురాడుతూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. పదమూడవ వచనం, మనుషులు నియమించు ప్రతి కట్టడకును ప్రభు నిమిత్తమే లోబడి ఉండుడి.
రాజు అందరికీ అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయి
రాజు అందరికీ అధిపతి, రాజు అందరికీ అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు ప్రతిదండన చేయుటకును సన్మార్గులకు మెప్పు కలుగుటకును రాజు వలన పంపబడిన వారనియు వారికి లోబడి ఉండుడి.
సన్మార్గులకు రాజు పంపబడిన వారము వారికి లోబడి ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై
ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని ఎవరి చిత్తమమ్మా మూర్ఖుల నోరు మూయించుట?
జ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము. దేవుని
కానీ మనం ఏం మేము కోల్పోకూడదు? భక్తిని కోల్పోకూడదు, నీతిని కోల్పోకూడదు, స్వస్థ బుద్ధిని కోల్పోకూడదు, ఆ మంచి ప్రవర్తనను కోల్పోకూడదు. మన ప్రవర్తన వల్ల కూడా అన్య జనుల మధ్యలో మనం దూషింపబడడానికి, మనము దూషింపబడిన పర్వాలేదు, కానీ మనము దేవునికి అవమానం తెచ్చేటటువంటి వారిగా మనము ఉండవద్దు. ఉండాలన్నా ఉండవద్దా? మన ప్రవర్తన వలన ఎవరు మహిమపరచబడాలి?
దేవుని.
దేవుడు మహిమపరచబడాలి. కాబట్టి ప్రియులారా, ఎప్పుడు వీటికి దూరంగా మనము ఉండవద్దు అని చెప్పి లేఖనం మనకు తెలియపరుస్తుంది. మూడవ అధ్యాయానికి వెళ్దాం. పేతురు మొదటి పత్రిక మూడవ అధ్యాయం మొదటి పదమూడవ వచనాన్ని చూద్దాం.
మీరు మంచి విషయములో
మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయి వాడెవడు?
ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే.
మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే.
వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి.
వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై
నిర్మలమైన మనసాక్షి కలిగిన వారై మీలోనున్న నిరీక్షణకు గురించి మిమ్మును ఏతు అడుగు ప్రతి వానికి సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
మీలో ఉన్న మిమ్మును హేతువు అడుగు సాత్వికముతోను భయముతో సమాధానం ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయమందు క్రీస్తును ప్రభువుగా అప్పుడు మీరు దేని
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
దాని విషయం క్రీస్తునందు ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. దేవుని చిత్తం ఉన్న ఎడల ఉన్న ఎడల
దేవుని చిత్తమున్నలాగున దేవుని చిత్తమలాగున్న ఎడల కీడు చేసి శ్రమ శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహు మంచిది.
కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట మంచిది. ఏలయనగా మనను దేవుని యొద్దకు తెచ్చుటకు
ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతి మంతుల కొరకు నీతి మంతుడైన క్రీస్తు శరీర విషయములలో శ్రమపడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారే శ్రమ పడెను.
అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి, ఆత్మ విషయంలో బ్రతికింపబడి, పాపముల విషయంలో ఒక్కసారి శ్రమపడెను. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుకుని కనిపెట్టుచున్నప్పుడు పూర్వము దినములలో సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మ
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు అనగా చెరలోనున్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
వెళ్ళి వారికి ప్రకటించెను. ఆ ఓడలో అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
ఆ ఓడలో కొందరు అనగా ఎనిమిది మంది నీటి ద్వారా రక్షణ పొందిరి.
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది.
అదేదనగా శరీర మాలిన్యము తీసివేయుట కాదు కాదు కానీ యేసుక్రీస్తు పునరుత్థానం మూలముగా దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షి
అదేదనగా శరీర మాలిన్యము తీసివేయటకు కాదు గాని యేసుక్రీస్తు పునరుత్థానము మూలముగా దేవుని విషయమై దేవుని విషయము నిర్మలమైన మనస్సాక్షి ప్రత్యుత్తరమే.
ప్రత్యుత్తరమే. ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీద, అధికారుల మీదను,
ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీదను అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు.
శక్తుల మీదను అధికారము పొందినవాడై దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు.
ఈ లోకంలో ఒకవేళ శ్రమలు అనుభవించినప్పటికీ, శ్రమలు నీకు నాకు కలిగినప్పటికీ, నీతి, భక్తి, యథార్థత, మంచి ప్రవర్తన అనేటటువంటిది తొలగిపోకుండా జాగ్రత్తగా కాపాడుకునేటటువంటి వారిగా ఉండాలి ప్రియులారా. వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలో కొంతమంది ఏం చేస్తారనంటే, ఆయన వస్తున్నాడు నేను రాను చర్చికి, ఆయన వస్తున్నాడు నేను రాను చర్చి, ఆమె వస్తే నేను రాను చర్చికి. ఎవరి కొరకు ఎవరు చర్చికి రావాలి? నా ప్రవర్తన కొరకు నేను చర్చికి రావాలి, నా భక్తి కొరకు నేను చర్చికి రావాలి, నేను పరలోకంలో చేరాలి అంటే చర్చికి రావాలి, దేవుని సన్నిధిలో మాటలు వినాలి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ధన్యుడు.
దివారాత్రం ఎవరి కొరకు మనం దేవుని సన్నిధికి రావద్దు. ఎవరి కొరకు మన భక్తిని కనపరచాల్సినటువంటి అవసరం లేదు. ఎవరి కొరకు మన ప్రవర్తనలో మార్పులు చేర్పులు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. చూస్తున్న దేవుని వైపు నువ్వు చూడాలి. దేవుడు చెప్పినటువంటి లేఖనాలు, చెప్పబడినటువంటి పవిత్రమైనటువంటి పరిశుద్ధమైన గ్రంథంలో రాయబడిన ప్రతి మాటను మన జీవితంలో అవపోసన చేసుకుంటూ నీతిని, భక్తిని, యథార్థతను, స్వస్థ బుద్ధిని, మన ప్రవర్తనను విడిచిపెట్టి తిరగకుండా జాగ్రత్త కలిగి జీవించే వారిగా ఉండాలి ప్రియులారా. పేతురు మొదటి పత్రిక నాలుగో అధ్యాయానికి వెళ్దాం. మొదటి నుంచి ఐదు వచనాలు చూద్దాం.
క్రీస్తు శరీరమందు
ఐదవ వచనం నుంచి చదువుదాం.
సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు సిద్ధముగా ఉన్నవానికి వారు ఉత్తరవాదులై ఉన్నారు.
ఆ ఆ
మృతులు శరీర విషయములో
సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు సిద్ధంగా ఉన్నవానికి వారు ఉత్తరవాదులై ఉన్నారు.
వారు ఉత్తరవాదులై ఉన్నారు. మృతులు శరీర విషయములో మానవ తీర్పు పొందినట్లు ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లు వారికి
మృతులు శరీర విషయంలో మానవ రీత్యా తీర్పు పొందినట్లును ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడెను. చూడండి ప్రియమైనటువంటి వారు, నాలుగవ వచనం చూద్దాం. అపరిమితమైనటువంటి అపరిమితమైన ఆ దుర్వ్యాపారమునందు తమతో కూడా మీరు పరిగెత్తక పోయినందున పోయినందుకు వారు ఆశ్చర్యపడుచు మిమ్మల్ని దూషించుచున్నారు.
ఆ పరిగెత్తకపోయినందున వారు ఆశ్చర్యపడుచు మిమ్మల్ని దూషించుతున్నారు. సజీవులకు మృతులకు తీర్పు తీర్చుటకు సిద్ధంగా ఉన్నవానికి ఉత్తరవాదులై ఉన్నారు.
సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు సిద్ధంగా ఉన్న వానికి వారు ఉత్తరవాదులై ఉన్నారు.
మృతుల శరీర విషయంలో
మృతులు శరీర విషయంలో మానవరీత్యా తీర్పు పొందినట్లును ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడెను.
మానవ పొందినట్లును ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లును వారిని కూడా
వారికి కూడా సువార్త ప్రకటింపబడెను. దుర్వ్యాపారంలో ఉన్నటువంటి వారితో సాన్నిధ్యము స్నేహము చేయవద్దు. వారితో పాలిభాగస్తులు నీవు కాకుము. ఆత్మ వేరు, శరీరం వేరు. శరీరం బలహీనమైనదిగా ఉంటున్నది, ఆత్మ వేరుగా ఉంటున్నది. ఆత్మ పరలోకానికి నడిపించేది. ఆత్మ మనకు పరలోకం నుంచి వచ్చినటువంటిది. ఆయన జీవవాయువుదగా జీవాత్మ అయినటువంటి వారమై ఉంటున్నాము. మనలో ఉన్నటువంటి జీవము మనలో ఉన్నటువంటి జీవాత్మ అయినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈ ప్రాణం ఎవరికి ఎప్పుడు ఎలా పోతుందో మనకు తెలియదు. ఈ లోకంలో మనం ఎలా ఉన్నాము? యాత్రికులము, పరదేశులమై ఉంటూ ఉన్నాము. యాత్రికులము పరదేశులమై ఉన్నప్పటికీ ఏమేమో ఈ లోకంలో కోరుకుంటాం. మన కోరికలైతే గుర్రాల కన్నా వేగంగా పరిగెడుతూ ఉంటున్నాయి. మన కోరికలైతే ఇప్పుడిప్పుడే కలల ప్రపంచంలో ప్రపంచమంతా కూడా తిరిగి వస్తుంది మన ఊహాగానం. కానీ దేవుని వాక్యం నీకు నాకు తెలియపరుస్తున్నటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. స్వస్థ బుద్ధి, నిర్మలమైన మనస్సాక్షి, మంచి ప్రవర్తన, పరిశుద్ధత, భక్తి, నీతిని మనం కాపాడుకోవాలి. మన క్రియల వలన దేవుడు మహిమపరచబడాలి. క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా? నీవు సాక్ష్యము నిలుపుకుంటావా? అన్యజనుల మధ్యలో క్రీస్తు మధుర నామము, అన్యజనుల మధ్యలో క్రీస్తు మధుర నామము నీ వలన దూషింపబడుచున్నదా? నీ క్రియల వలన అవమానం కలుగుచున్నదా? మన క్రియల వలన దేవునికి అవమానం కలగకుండా జాగ్రత్తగా బ్రతకాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము కొన్ని వచనాలను జ్ఞాపకం చేసుకుందాం.
ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను.
ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను.
ఏలయనగా దేవుని వలన కలిగినది
ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప
తప్ప మరి ఏ అధికారమును లేదు
మరి ఏ అధికారమును లేదు.
లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమి
ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి.
కాబట్టి అధికారము ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించువారు ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు.
కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమను నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు.
ప్రభుత్వము చేయువారు కార్యములకు మంచి కార్యములకు భయపడులు కారు.
ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు.
నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు వారికి భయపడక ఉండగోరితివా?
నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు, వారికి భయపడక ఉండకోరితివా?
మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు.
మేలు చేయుము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు.
నీవు చెడ్డది చేసిన యెడల భయపడుము, వారు ఊరికయే ఖడ్గము ధరింపరు ధరింపరు కీడు చేయు వారి మీద చూపుటకై వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు.
నీవు చెడ్డది చేసిన ఎడల భయపడము, వారు ఊరకయే ఖడ్గము ధరింప ధరింపరు. కీడు చేయు వాని మీద ఆగ్రహము చూపుటకై వారు ప్రతీకారము చేయు దేవుని పరిచారకులు.
కాబట్టి
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది, ప్రతివాడు తమపై అధికారులకు లోబడి ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం మొదటి నుంచి ఎనిమిది వచనాల వరకు మనం చూసినప్పుడు ఆ మాటలు మనకు తెలియపరుస్తుంది. కొన్నిసార్లు మనం ఏం చేస్తుంటామనంటే, చర్చిలో సేవ చేస్తున్నాం, చర్చిలో క్రైస్తవులుగా ఉంటూ ఉన్నప్పటికీ బయటి సమాజం పోయేసరికి నాదొక పార్టీ, నీదొక పార్టీ.
కానీ క్రైస్తవునికి ఒకే ఒక పార్టీ. ఏమిటి ఆ పార్టీ? దేవునికి లోబడము, దేవుడిచ్చిన అధికారులకు లోబడి ఉండడము, దేవుని చిత్తం జరిగించడము తప్ప వేరొక ఆప్షను క్రైస్తవులకు దేవుడు ఇవ్వబడలేదు. కాబట్టి ప్రియులారా, అధికారుల పట్ల మనము ప్రేమ కలిగి ఉండాలని చెప్పి మరి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనాన్ని చూద్దాం. ఫిలిప్పీ మూడు ఇరవై.
మన పౌరస్థితి పరలోకమునందున్నది.
మన పౌరస్థితి ఎక్కడుందమ్మా? మన పౌరస్థితి కానీ ఇక్కడనే ఉందా అనుకుంటాం.
పరలోకం.
పాటలు చాలాసార్లు పాటలు వింటాం, కానీ మన పౌరస్థితి ఇక్కడనే ఉందని ఇక్కడనే దానిలో ఆడుతూ ఉంటాం. మన ఆలోచనలల్లో ఇక్కడిక్కడనే తిరుగుతుంటాయి, భూమి మీదనే తిరుగుతుంటాయి మన ఆలోచనలు. కానీ దేవుని వాక్యం తెలియపరుస్తున్నది ఏమిటంటే మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తం కనిపెట్టుకొని ఉన్నాము.
అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము.
మన పౌరస్థితి ఎక్కడుందంటమ్మా? పరలోకమందు ఉంది. ఇప్పుడు ఇల్లు ఏడా ఉంది అని అంటే ఏం చెప్తాం మనము? నీ ఊరేది అని అంటే ఏం చెప్తాము? పలానా ఊరు అని చెప్తాం. మీ ఇల్లు ఏది అని అంటే పలానా దగ్గర ఉంది అని చెప్తాం. ఎంత చదువుకున్నాం అంటే ఇంత చదువుకున్నామని చెప్తాం. అలాగనే మన పౌరస్థితి ఎక్కడుందని మనం గ్రహించాలి?
పరలోకం.
పరలోకంలో ఉంది అని గ్రహించాలి. పరలోకంలో ఉంది అని గ్రహించాలి అని అంటే, దాన్ని వెంబడించాలి అని అంటే మనం అంతకుముందు చేయాల్సిన పని ఏమిటి? మారు మనసు పొందాలి, యేసు ప్రభు అని ఒప్పుకోవాలి, మరణం వరకు నమ్మకంగా ఉండాలి, హృదయమందు విశ్వసించాలి, నోటితో ఒప్పుకోవాలి, జాగ్రత్తగా బతకాలి, అలాగనే భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి, నీతి ఉండాలి, నియమాలు కాపాడుకోవాలి. దేవుడు చెప్పిన ప్రతి మంచి మాటలను, దేవుడు చెప్పిన ప్రతి మాట మంచి మాటనే కాబట్టి ఆ మాటల్ని, ఆజ్ఞల్ని కాపాడుకుంటూ కొనసాగిస్తూ ముందుకు వెళ్ళడము చాలా ప్రాముఖ్యమై ఉంది. చాలా వరకు మనం ఆలోచన చేస్తాం, ఈ ఇల్లు నాది, ఈ భూమి నాది, ఈ స్థలం నాది, ఎవరైనా ఈంచు జరిగితే లొల్లి పడుతుంది, ఆ ఒక ఫీల్డ్ జరిగిందంటే గొడ్డల్లే బయటికి తీసుకొచ్చి కలబడుతూ ఉంటాం, పోలీస్ స్టేషన్లకు పోతుంటాం, ఏమేమో రాదార్థం చేసుకుంటాం. కానీ క్రైస్తవునికి ఎక్కడ ఉంది పౌరస్థితి?
పరలోకం.
పరలోకమందు. అది మర్చిపోవద్దు మనం. ఈ లోకంలో మనకు కొన్ని ఉండొచ్చు, కొన్ని లేకపోవచ్చు. కొంతమందికి దేవుడు కొన్ని ఇవ్వచ్చు, కొంతమందికి కొన్ని ఇవ్వకపోవచ్చు. కానీ మన పౌరస్థితి పరలోకంలో పోగొట్టుకోకుండా ఉండాలంటే మనం దేవుడు చెప్పినటువంటి మాటలకు కట్టుబడి జీవించే వారిగా ఉన్నాము.
అపొస్తలుల కార్యం పదవ అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఐదు వరకు చూద్దాం ప్రియులారా.
ఆయన యందు విశ్వాసముంచు వాడెవడు?
ఆయన యందు ఆయన యందు విశ్వాసముంచు వాడెవడు?
వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని
ఆ పాప క్షమాపణ పొందునని ఆ
ప్రవక్తలందరూ ఆయన గూర్చి ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారని.
మళ్ళీ చదువుతాడు.
ఆయన యందు విశ్వాసముంచు వాడెవడు?
ఆయన యందు ఎవరి యందమ్మా?
దేవుని.
ఆయన యందు విశ్వాసముంచు వాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గురించి సాక్ష్యమిచ్చుచున్నారనెను.
వాడు ఆయన పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయన సాక్ష్యమిచ్చుచున్నారనెను. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను.
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట విభ్రాంతి ఏలయనగా వారు భాషలతో దేవుని ఘనపరచుచుండగా వినిరి.
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఏలయనగా వారు భాషలతో మాట్లాడుచు దేవుని ఘనపరచుచుండగా విని వినిరి.
అందుకు పేతురు అందుకు పేతురు మన వలె పరిశుద్ధాత్మను పొందిన వారు మీరు బాప్తిస్మము పొందకుండా ఎవడైనను నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మము పొందవలెనని ఆజ్ఞాపించెను.
అప్పుడు అందుకు పేతురు అందుకు పేతురు మనవలే పరిశుద్ధాత్మను పొందిన మీరు బాప్తిస్మం పొందకుండా ఎవడైనను నీళ్లు నీళ్లకు ఆటంకం చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమందు వారు బాప్తిస్మం పొందవలెనని ఆజ్ఞాపించెను.
తరువాత కొన్ని దినములు తమ యొద్ద ఉండమని వారు అతని వేడుకొనిరి.
తరువాత కొన్ని దినములు తమ యొద్ద ఉండుమని వారతన్ని వేడుకొని. దేవుని వాక్యం విన్నటువంటి వారు ఏం చేయాలి? బాప్తిస్మము పొందాలి. వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గురించినటువంటి మాట వలన కలుగును.
మాట.
కాబట్టి మన జీవితంలో విశ్వాసముంచుతూ ముందు.